ఓకే, క్లారిటీగా రీడ్ చేసుకుని డబ్బులు పెడితే బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం నుంచి ఎక్సెల్లో పెట్టండి నాకు. మీరు ఇది ఎక్సెల్ ఎక్సెల్ ఉందా? మీరు అరియర్స్ చెప్పండి. అరియర్స్ అదర్ then water ఉంది. మీకు మొత్తం అరియర్స్ ఉన్నాయి అంతా వన్ ఎయిటీ పాయింట్ పనులన్నీ పూర్తి చేయొచ్చు. మీరు అరియర్స్ కలెక్ట్ చేసి arrear
Twenty crores sir. రెండు కలిపి one twenty crores sir.
one twenty crores one ట్వంటీలో మొన్న ఇరవై ఐదు దాకా ఇచ్చాం.
అవును సార్, ట్వంటీ ఫైవ్.
ఫస్ట్ పది పదిహేను ప్లస్ పది ఇరవై ఐదు. పబ్లిక్ హెల్త్ చేసింది. మీరు ఫాలోఅప్ చేసుకొని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక ఫైవ్ క్రోర్స్ ఇచ్చిన వాడికి ఇచ్చుకుంటా వస్తే ఉండదు అది పెండింగ్. ఇంటికి ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి. సో ఆ ప్రాజెక్టు అడ్జస్ట్ చేసి దాంట్లో దీంట్లో ఇచ్చాం. దయవుంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టండి. అండర్ అసెస్మెంట్ ఉంటే దాన్ని అసెస్మెంట్ పూర్తి చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారు అధికారులతో యాక్చువల్గా రివ్యూ చేయటం జరిగింది. అయితే దీంట్లో మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే లాస్ట్ వీక్ కానీ లాస్ట్ బిఫోర్ వీక్ నేను వచ్చినప్పుడు మెయిన్గా రెవెన్యూ కలెక్షన్స్ మీద డిస్కస్ చేశాను. ఎందుకంటే it is a local body, municipal corporation అన్నా ఇవన్నీ లోకల్ బాడీ. లోకల్ బాడీలు సర్వేలు కావాలంటే వాళ్ళకి మెయిన్గా వచ్చేది వాళ్ళ యొక్క ట్యాక్సెస్, హౌసెస్ మీద ట్యాక్స్ కావచ్చు, వాటర్ మీద ట్యాక్స్ కావచ్చు, లేదా ఆ యొక్క టౌన్ ప్లానింగ్ వాటి మీద కావచ్చు, లేఅవుట్స్ మీద కావచ్చు, ఆ ట్యాక్సులతోనే సర్వే అది. అయితే నెల్లూరులో ఒకసారి తీసుకుంటే ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్యాక్స్కి ఎలిజిబిలిటీ ప్రస్తుతానికి ఉండేది. ఇంకా అనాథరైజ్డ్కి ఏమన్నా ఉన్నాయో తెలియదు. దాని మీద యాక్చువల్గా ఈ వన్ వీక్ రేపు మండే నుంచి ఫ్రైడే లోపల ఫైవ్ డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ట్యాక్స్ కలెక్షన్ వాళ్ళు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అందరినీ పెట్టి సోమవారం నుంచి ఫ్రైడే లోపల నెల్లూరులో ఉన్న ఈ ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది హౌసెస్ కాకుండా ఇంకేమైనా హౌసెస్ ఉండి వాటికి ట్యాక్స్ వేయగలమంటే వాటిని ట్యాక్స్ వేసే విధంగా పరిధిలోకి తీసుకురావటం. ఈ ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది ఇళ్లలో కూడా అండర్ అసెస్మెంట్ అంటే ఐదు వేల చదరపు అడుగులు కట్టి నాలుగు వేలు మూడు వేల చదరపు అడుగులకి ట్యాక్స్ వేయించుకునే వాళ్ళు ఏదైనా ఉంటే ఇటువంటి సందర్భాలు ఏమొస్తాయంటే ఫస్ట్ రెండు ఫ్లోర్లు వేస్తారు, ట్యాక్స్ వేయించుకుంటారు. తర్వాత ఎప్పుడో ఇంకో ఫ్లోర్ వేస్తారు నెక్స్ట్ ఇయర్ అవతల ఇయర్, దానికి ట్యాక్స్ వేయించుకోకుండా ఉన్నాయి ఉన్నాయి. ఈ అండర్ అసెస్మెంట్ అంటారు. వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు Friday to Monday to Friday చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండు సంవత్సరానికి డెబ్బై ఒక్క కోట్ల నలభై ఏడు లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే వంద కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ డెబ్బై ఒక్క కోట్లు అనేది వంద కోట్లు పైగా వస్తుందని అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. అధికారులు అడిగాను, ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది వంద కోట్లు అవుతుంది. అంటే మరొక ముప్పై కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు తొంభై మూడు కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది తొంభై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు, తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరూ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటాడు చెప్పండి. ఇప్పుడు మీకు వాటర్ ఇవ్వాలా, మంచి లైట్లు ఇవ్వాలా, మంచి రోడ్లు వేయాలా, దోమలు లేని అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయాలా, పార్కులు చేయాలంటే కనీసం మీరు ట్యాక్సీలు కట్టకుండా ఎక్కడ చెప్పండి. అయితే ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ముందు చెప్పి పది రోజులు టైం ఇచ్చి పది రోజులు టైం ఇస్తున్నారు. ఆ టైం లోపల కట్టుకుంటే ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తున్నారు. నేను నెల్లూరు ప్రజలందరికీ దయవుంచి చెప్తున్నాను, ఎలక్ట్రిసిటీ డిస్కనెక్షన్ చేయించుకోవద్దు, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. అది తొంభై మూడు లక్షల నలభై ఒక్క వేలు రావాలి.
సారీ తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ తీసుకుంటే వాటర్ ట్యాక్స్ సంవత్సరానికి డిమాండ్ వచ్చి తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్ష తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు కనెక్షన్స్ అఫిషియల్గా తీసుకొని ఉన్నారు. తీసుకొని వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా అసెస్మెంట్కి తీసుకురమ్మన్నాను. అరియర్స్ తీసుకుంటే ఇరవై తొమ్మిది కోట్లు ఉంది. వాటర్ ట్యాక్స్ల అరియర్స్ ఇరవై తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు. ఈ రెండు కానీ కలిపితే ఆల్మోస్ట్ నూట పది నూట ఇరవై నాలుగు మూడు కోట్లు నూట ఇరవై మూడు కోట్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి అరియర్స్ రావాలి. నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళీ మీరు బాధపడటం అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.